Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఓపికతో వెయిట్ చేయండి. ఆల్మోస్ట్ అందరికీ అందిస్తున్నాను, రీడింగ్స్ అందరికీ అందుతాయి. Don't worry. Thank you so much నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున thank you, thank you, thank you so much. I love you all. ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న శ్రీనివాస్ కందాల గారి కుమార్తె మణికంఠేశ్వరికి జన్మదిన శుభాకాంక్షలు మన మూన్ డివైన్ టారో నుంచి. తను చాలా రిక్వెస్ట్ చేశారు, అందువల్ల వీడియో ముఖంగా విషెస్ తెలపడం జరుగుతుంది. ఓకేనా? God bless you Manikanteswari. Srinivas Kandala గారు మన సబ్స్క్రైబరు. సో వీడియో ముఖంగా విషెస్ తెలియజేయమని చెప్పారు. హ్యాపీనా అండి? Thank you. ఇంకా ఈరోజు ఎవరైతే బర్త్డేస్, మ్యారేజ్ డేస్ సెలబ్రేట్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా my heartly wishes. Thank you. God bless you all అమ్మా. ఓకే, ఈరోజు మనం మీ పార్ట్నర్ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి, ట్రూ feelings ఏంటి, అసలు మీ మీద తన డీప్ లెవెల్లో తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ లైఫ్లోకి తను రావడానికి అసలు మీ మీద ఏంటి తన ఇంటెన్షన్స్, అది చూద్దాము. ఓకేనా? Right. True intentions ఏంటి ఈ డెక్తో చూద్దాం. అన్నీ పాజిటివ్స్, నెగిటివ్స్ అన్నీ బయటకు వస్తాయి. మీ పార్ట్నర్ మనసులో ఏమున్నాయి అన్నీ. ఓకేనా? ఇది డెక్ తిరగేసి పెట్టుకున్నా. రైట్.
Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్, మా వ్యూవర్స్ విషయంలో వాళ్ళ ఉద్దేశాలు ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, అసలు ఎందుకు మా వ్యూవర్స్ లైఫ్లోకి వాళ్ళు వచ్చారు, వాళ్ళ ఆలోచనలు ఏంటి డీప్ లెవెల్లో. Please guide me. Courage, bold steps, risk taker, bonding, sexual deep, apology, blunder mistakes, holding on tight, letting go, far off distance, feeling sorry, regret, crying, hope, longing, reconnecting, expect call, warm, pleasant, enjoyable. ఇక్కడ తన ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి అని అంటే, ఇక్కడ 2 సినారియోస్ కనపడుతున్నాయి. ఆల్రెడీ మీ పార్ట్నరు పాస్ట్లో ఏ ఇంటెన్షన్స్తో ఉన్నారో, ప్రజెంట్ ఏ ఇంటెన్షన్స్తో ఉన్నారో రెండు వచ్చినాయి ఇక్కడ. సో అది ఇది రెండు చెప్పుకుందాము. పాస్ట్లో మీ పార్ట్నరు మీ విషయంలో జస్ట్ లస్ట్ఫుల్ ఎనర్జీతోనే వచ్చారండి. ప్రేమ అనేది ఇక్కడ కనిపించట్లేదు, లస్ట్ఫుల్ ఎనర్జీ. ఇక్కడ మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండాలి. మీ ఇద్దరి relation long distance relationship and లేదా మీ ఇద్దరు మైండ్ సెట్స్ కానీ ఎమోషనల్ పరంగా మీరు చాలా డిస్టెన్స్లో ఉండుండొచ్చు. అంటే మీ ఇద్దరి మధ్య దూరం చాలా కాలమైంది పెరిగి. నో అంటే నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారు అని అర్థం. ఓకేనా? ఇక్కడ మీ పార్ట్నర్ ట్రూ ఇంటెన్షన్ ఏంటి అంటే, ఫస్ట్ ఏంటి, చాలా ఎనర్జెటిక్గా దాన్ని ఏమంటారు, ఇమ్మెచ్యూరిటీ, ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవడము. అక్కడ యాక్షన్ ఏం లేకపోయినా అది చేసేస్తా, ఇది చేసేస్తా అని దాన్ని ఏమంటారు, నాకు ఈ లాంగ్వేజ్ ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, ఎచ్చలు కారు చేష్టలు అంటారు కదా. సో నాకు దీన్ని మీ మీ భాషల్లో ఏమంటారు నాకు ఐడియా లేదు, నా భాషలో మాత్రం ఇదే, బట్ తప్పు కాదు. ఎచ్చలు కార్తనం అంటే గప్పాలు. <laughs> సారీ అండి, నాకు నవ్వొస్తుంది. అంటే అక్కడ ఏం చేసేది ఏం లేకపోయినా ఎచ్చలు ఎక్కువ చెప్పుకుంటూ, నేను అలా చేసేస్తా, ఇలా చేసేస్తా, అసలు నీకోసం ఏమైనా చేసేస్తా, గంగలో దూకేస్తా. వద్దులేండి, గంగ ఫీల్ అవుతారు. మీ <laughs> ఓకే. మీ partner పాస్ట్‌లో అలా ఉన్నారు. మీకు ఏదేదో అసలు సినిమా 3D లెవెల్‌లో చూపించారనమాట. దీనికంతటికి ఏంటి తన ఉద్దేశం ఏంటంటే మీతో లస్ట్‌ఫుల్ ఎనర్జీలో ఉండాలి. ప్యాషనేటెడ్ సెక్షువల్ రిలేషన్‌షిప్ మాత్రమే ఉండాలి అనేది తన ఉద్దేశం. మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి తను ఏమేమో చెప్పారు, ఏమేమో చెప్పారు. అలా చేసేస్తాయి. మీరు అసలు ఎమోషనల్ పర్సన్ మీరు. అన్నీ కరెక్ట్‌గా నిజమే తను అలా చేస్తారు, నా కోసం ఏమైనా చేసేస్తారు అని మీరు నమ్మారు. Bonding sexual deep, holding on tight, not letting go. అంటే మిమ్మల్ని మెంటల్లీ తను స్టక్ చేసేసారండి. అంటే తనకి మీరు అడిక్ట్ అయ్యేలాగా చేసేసారు తన మాటలతోటి. తను ఎమోషనల్ feelings, తన మాటలు, తన బిహేవియర్ తోటి మీరు నిజమేనేమో అసలు అంత నా మీద ఇంత ప్రేమ ఉంది, ఇంత నాకు అడిక్ట్ అయిపోయారు, నేను లేకపోతే బతకలేరు తను అన్న ఫీలింగ్‌లో మీరు వచ్చేసారు. మిమ్మల్ని తీసుకొని వచ్చారు. ఏంటంటే ఒక 3D లెవెల్‌లో ఇమాజినేషన్, 3D లెవెల్‌లో ఒక మాస్క్ వేసి, ఒక తెర వేసి, ఆ తెరలో ఒక సినిమా చూపించారు మీకు. పిక్చరైజేషన్, అలా విజువలైజేషన్. అంతగా మీరు నమ్మేశారు తన్ని. అంత మ్యానిపులేటర్ తను. ఇక్కడ మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు. అయితే అట్ ప్రెజెంట్ ఏంటంటే ఇక్కడ తన ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి అనంటే ఆల్మోస్ట్ లస్ట్‌ఫుల్ ఎనర్జీనే కనపడుతుంది. ఇక్కడ ప్రేమ అయితే కాదు. బట్ ఇక్కడ మీరిద్దరు కూడా లాంగ్ డిస్టెన్స్‌లో ఉన్నారు అనేది కనపడుతుంది. అది కంట్రీ టు కంట్రీనా, స్టేట్ టు స్టేటా, అంత ఫార్‌లో ఉన్నారు, అంత దూరంలో ఉన్నారు అని కనపడుతుంది. అట్ the same time మీతో డిస్టెన్స్ ఏర్పరచుకొని మీకు దూరంగా వెళ్ళిపోయారు మీ పార్ట్నరు, మెంటల్లీ, ఫిజికల్లీ కూడా అనేది కనపడుతుంది ఇక్కడ. అట్ ప్రెజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది నేను తర్వాత చెప్తాను. ఇది పాస్ట్‌లో మీ పార్ట్నరు ట్రూ ఇంటెన్షన్స్ చూడండి. వార్మ్, ప్లెజర్, ఎంజాయబుల్. జస్ట్ మీతో ఎంజాయ్ చేయడం వరకే. ఓకేనా? మీతో ఎంజాయ్ చేయడం వరకే తనకి ఫస్ట్ పాస్ట్‌లో ఉన్నింది. ఈ కార్డు కూడా తీసుకుంటాను. రైట్. ఇప్పుడు వీటిని క్లారిఫై చేద్దాము. Please angels, please guide me.
Right. Why is this warm, pleasant, enjoyable, secure here? Two of Wands. ఇక్కడ మీ పార్ట్నరు లైఫ్‌లో మీరు కాక ఇంకా అదర్ పర్సను పాస్ట్‌లో ఉండుంటే తను కన్‌ఫ్యూజ్ అయ్యారండి. ఏ డెసిషన్ తీసుకోవాలో తనకు తెలియలా, ఇండెసిషన్‌లో ఉన్నారు. ఎందుకంటే తన లైఫ్‌లో చాయిస్ ఉంది. తను ప్లానింగ్స్ చేస్తూ అటు ఉంటూ, ఇటు ఉంటూ మిమ్మల్ని మధ్యలో స్టక్ చేసేసున్నారు. ఎందుకంటే మీతో ఓన్లీ లస్ట్‌ఫుల్ ఎనర్జీలోనే ఉండాలి అని తను ఫిక్స్ అయ్యారు. కానీ మీ దగ్గర అది చెప్పలేదు. మీరు మాత్రం ట్రూ లవ్ చేస్తూ ఉన్నారు. ఎమోషనల్‌గా కనెక్ట్ అయిపోయారు తనకి. ఇక్కడ ఓన్లీ తను మీరొక ఆప్షన్ మాత్రమే పాస్ట్‌లో తనకి. ఇక్కడ మేషరాశి వాళ్ళు కనపడుతున్నారు. నేను సైన్స్ ఎనర్జీస్ తర్వాత చెప్తాను. ఓకేనా? Next courage and bold steps, risk taker, why is here? Six of Pentacles. తను ఏమనుకున్నారంటే తన లైఫ్‌లో ఆల్రెడీ అదర్ పర్సన్ ఉన్నారు కదా! అక్కడ ఇక్కడ ఇద్దరికీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అంటే మీతో లస్ట్‌ఫుల్ ఎనర్జీ, ప్లెజర్స్, ఎంజాయ్‌మెంట్స్ మీతో రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ లైఫ్, మేబీ మీ పార్ట్నర్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే ఫ్యామిలీ లైఫు, సొసైటీ పరంగా దాన్ని ఏమంటారు, రెస్పాన్సిబిలిటీ పరంగా అక్కడ నేను షేర్ చేయగలను, equal give and take share చేయగలను. దానికోసం ఎలాంటి బోల్డ్ స్టెప్స్ అయినా నేను రిస్క్ టేకింగ్ చేయగలను అని అనుకున్నారు. కొందరి విషయంలో మీకు ఆ పర్సన్ లైఫ్‌లో ఇంకొక పర్సన్ ఉన్నారని మీకు తెలుసు ఆల్రెడీ. తను అప్పుడు మీకేం చెప్పారంటే, నేను ఇద్దరిని ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తాను, తప్పదు కొన్ని కొన్ని అలా అని కొన్ని మీకు సర్ది చెప్పినట్టు ఇక్కడ కనపడుతుంది. దానికోసం మీకు గిఫ్ట్స్ కూడా తను ఇచ్చినట్టుగా కనపడుతుంది. అంటే మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి, ఒప్పించడానికి పాస్ట్‌లో ఇది చేశారు అనేది కనపడుతుంది. ఇక్కడ మూన్ ఎనర్జీ కనపడుతుంది. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళు కనపడుతున్నారు ఎక్కువ. Next bonding, sensual, deep, why is here? Page of Pentacles. ఏంటంటే తను చెప్పాను కదా, ఇమ్మెచ్యూరిటీ ఎక్కువ ఉంది మీ పార్ట్నర్‌లో. గోల్ ఓరియంటెడ్ కాదు. తను సెల్ఫ్ డిపెండెంట్ కాదు. ఎవరి మీదో మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ సంపాదిస్తున్న పర్సన్ అయి ఉండాలి. తన మీద డిపెండ్ అయి ఉంటున్నారు. కానీ మీకు మాత్రం తను చాలా కష్టపడుతున్నారు, చాలా ఉద్యోగం చేస్తున్నారు, సంథింగ్ సంథింగ్ సంపాదిస్తున్నారు, రెస్పాన్సిబిలిటీ అంతా తనే అన్నట్టు మీ దగ్గర బిల్డప్ ఇచ్చారు. చెప్పాను కదా ఇందాకనే ఎచ్చలు ఎక్కువ అని. <laughs> సారీ. తను మీ విషయంలో మీరు తనకి చాలా పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇస్తూ వచ్చారు. తను ఏమడిగినా తను హ్యాపీగా ఉంటే చాలు అని మీరే రిటర్న్ పెద్ద పెద్ద కాస్ట్లీ గిఫ్ట్స్ ఇస్తూ తన హ్యాపీనెస్నే కోరుకున్నారు మీరు. బట్ ఈ పర్సన్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీరు నాకు ఈ బ్రాండెడ్ నేను వేస్తాను, బ్రాండెడ్ బట్టలే వేస్తాను, నేను అసలు చీప్ చీప్గా అస్సలు వెయ్యను అని మీ partner ఎప్పుడో మీకు చెప్పుంటారు. మీరేంటి ఎప్పుడూ కూడా అలాంటి విషయాల్లో ఇన్వాల్వ్ కాని మీరు, దాని గురించి ఐడియా కూడా లేని మీరు షాప్స్కి వెళ్ళడము, బ్రాండ్ అప్పుడే మీకు బ్రాండ్స్ గురించి షర్ట్స్లో కానీ లేకపోతే డ్రెస్సెస్లో కానీ బ్రాండ్స్ ఉంటాయని తెలవడం కూడా మీకు అదే ఫస్ట్ టైం అనుకుంటా. నాకు ఇక్కడ ఇమాజినేషన్, విజువలైజేషన్స్ కూడా వస్తున్నాయి. ఏంటంటే మీరు తను చెప్పిన అన్ని గుడ్డిగా నమ్మేసి తన కోసం పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళి, బ్రాండెడ్ షాప్స్కి వెళ్ళి ఒక్కొక్క డ్రెస్ కొన్ని వేలు పెట్టి కొన్న సందర్భాలు ఉన్నాయి. తను మాత్రం మీకు మీ ఎగ్జాంపుల్ మీరు ఒక 5,000 10,000 తన కోసం ఇన్వెస్ట్ చేస్తే తను 100 రూపాయలు, <laughs> 50 రూపాయలు లేకపోతే ఆ లోపల తన నుంచి వచ్చే గిఫ్ట్స్. మీరేమనుకున్నారు, ఇక్కడ నేను మనీ చూడట్లేదు, కాస్ట్ చూడట్లేదు, తన ప్రేమ చూస్తే చాలు, తను ప్రేమతో నన్ను గుర్తుపెట్టుకుని తెచ్చారని సాటిస్ఫై అయ్యారు. పాస్ట్లో చెప్తున్నాను. బట్ రియాలిటీలో మీ పార్ట్నరు యూజ్ చేసే డ్రెస్సెస్ కానీ ఇవి కానీ 500, 1000లో ఆ రేంజ్లో మాత్రమే. కానీ మీ దగ్గర అంత బిల్డప్ చేశారు, మీరు నమ్మేశారు. నాకు ఇది తలుచుకుంటే చాలా నవ్వొస్తుంది. కానీ మీ అమాయకత్వానికి, మీ ప్రేమకి హ్యాట్స్ ఆఫ్ అండి బాబు. భలే మ్యానిపులేట్ చేశారు మీ partner ఎవరో కానీ ఇక్కడ పాస్ట్లో. రైట్, ఈ తర్వాత చూస్తాను. ఇది పాస్ట్ ఎనర్జీస్ మాత్రం ఇప్పుడు క్లారిఫై చేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్ తన ఇంటెన్షన్స్ ఏంటి అనేది నెక్స్ట్ చూస్తాము. ఇక్కడ holding on tight, not letting go. Why is here 9 of Cups. చూసారా, తన విషయం ఏంటంటే మిమ్మల్ని గట్టిగా హగ్ చేసుకొని మళ్ళీ మిమ్మల్ని వెళ్ళనివ్వకుండా ఉంచాలి అనేది. పాస్ట్లో మీరు ఈ పర్సన్కి ఇదే మాట చెప్పుంటారు. ఈ పర్సన్ కూడా అట్ ప్రెజెంట్ కూడా ఇలానే ఉన్నారు. పాస్ట్లో కూడా ఈ పర్సను మిమ్మల్ని అలాగే, ఎందుకంటే లస్ట్ఫుల్ ఎనర్జీ ఎక్కువ కనపడుతుంది మీ ఇద్దరి మధ్య. ప్రేమ అనేది నాకు చాలా తక్కువ కనపడింది. 100లో 90% నేను లస్ట్ఫుల్ ఎనర్జీ అనే చెప్తాను. పాస్ట్ ఎనర్జీస్ ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. నెక్స్ట్ Hope, longing, reconnecting, why is here. ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్లోకి వద్దాము. చెప్పానా? ఇది పాస్ట్ ఎనర్జీస్ మీ పార్ట్నర్ది. ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ పాస్ట్ సైకిల్ అనేది ఎండ్ చేసేసి అగైన్ కన్ఫర్మ్ మీ పార్ట్నరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఈ పాస్ట్ సైకిల్ అనేది మీ ఇద్దరి మధ్య చాలా దూరం ఏర్పడి ఉంటుంది. నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్లో చాలా దూరం, చాలా గ్యాప్ వచ్చేసింది మీ ఇద్దరి మధ్య. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు, తన ఇంటెన్షన్ ఏంటి, తను మళ్ళీ మీకు రీకనెక్ట్ అయ్యి జర్నీ చేసి మీ దగ్గరకు వచ్చి ఈ నెగటివ్ సైకిల్ని, పాస్ట్ సైకిల్ అంతా ఎండ్ చేసేసి మీతో మళ్ళీ రీకన్సిలేషన్ చేసుకొని కమిట్మెంట్ ఇవ్వాలి, మళ్ళీ రీకనెక్ట్ అవ్వాలి మీతో అని ఆలోచిస్తున్నారు. తన ఇంటెన్షన్ ఇప్పుడు ప్రజెంట్ ఇంటెన్షన్. ఎందుకు అంటే apology, blunder, mistake, why is here. చెప్పానా? ఎందుకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు? చీట్ చేశారండి పాస్ట్లో. గ్యాంబ్లర్, మీతో చాలా డిజానెస్ట్గా ఉన్నారు పాస్ట్లో. ట్రిక్కరీ, కన్నింగ్, ఇంకెన్నైనా అనొచ్చు. అంత చెప్పాను కదా స్టార్టింగ్లో నాకు ఎనర్జీస్ అదే వస్తున్నాయి. పెద్ద మ్యానిపులేటర్. అక్కడ లేని దాన్ని కూడా ఉన్నట్టుగా ఇమాజిన్ చేపిచ్చి మీ చేత మిమ్మల్ని అంతగా గ్రిప్లో పెట్టుకున్నారండి. రియల్లీ బాప్రే! మీకు అలా స్టోరీస్ అలా వినిపించారు, పిక్చర్ అలా చూపించారు మీ కళ్ళకి. మీరు లేని దాన్ని ఉన్నట్టుగా ఊహించుకున్నారు, అలా చేశారు. చాలా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ, గేమ్స్ ఆడుతూ, మీరు తనని చేజ్ చేస్తూ, అబ్బో బాప్రే! చాలా హార్ట్ఫుల్ సిచ్యువేషన్. ఇప్పుడు తను చేసిన చాలా బ్లండర్ మిస్టేక్ మీ విషయంలో మీకు సారీ చెప్పాలి అని తన ఇంటెన్షన్స్ అనమాట. ఇన్నర్ ఇంటెన్షన్స్ తనవి. ఓకేనా? మీకు why is this long term commitment marriage here? King of Pentacles. ఒకప్పుడు తను ఇమ్మెచ్యూరిటీలో ఉన్నారు, అందువల్ల ఇవన్నీ చేశారు. ఇప్పుడు చాలా మెచ్యూరిటీ పర్సన్గా కనపడుతున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మ్యారేజ్ చేసుకోవాలి, మీతో రిలయబుల్గా ఉండాలి, మీ రిలేషన్ ఫౌండేషన్స్ స్ట్రాంగ్గా ఉంచుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ మీరు రిచ్ అయి ఉన్నా మీ పార్ట్నర్ కూడా మీ లెవెల్కి రీచ్ అవ్వాలి అని థింక్ చేస్తున్నారు. దానికోసం ప్రయాసపడుతున్నారు. మనీ ఎర్నింగ్స్ అంటే పాస్ట్లో కెరీర్ రిలేటెడ్ ఏం లేదు కదా, ఎర్నింగ్స్ ఏం లేవు కదా. ఇప్పుడు తన కెరీర్ని బిల్డప్ చేసుకొని తను రిచ్ పర్సన్గా తయారయ్యి మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలి. ఎందుకంటే మీకు సఫిషియెంట్గా అన్ని ప్రొవైడ్ చేయాలి అని అంటే తను క్యాపబుల్ అయ్యుండాలి కదా! ఎర్నింగ్స్ ఉండాలి కదా! తనకి. స్టేబుల్ అయ్యుండాలి కదా! అట్ the same time మీ రిలేషన్ కూడా, మీ రిలేషన్ ఫౌండేషను పాస్ట్‌లో స్ట్రాంగ్ లేదు. పిల్లర్సే స్ట్రాంగ్ లేనప్పుడు ఆ బిల్డింగ్ ఏం నిలబడతది? సో, పాస్ట్‌లో అదే జరిగింది. బట్ ఇప్పుడు మీ పార్ట్నరు ఆ పిల్లర్స్‌ని స్ట్రాంగ్ చేసుకోవాలి మీతోటి. మీ రిలేషన్‌ని చాలా స్ట్రాంగ్, స్టేబుల్ చేసుకోవాలి. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. అవసరమైతే మ్యారేజ్ ప్రపోజల్ కూడా పెట్టాలి అనేది ఆలోచిస్తున్నారు. మీతో నిజాయితీగా ఉండాలని ఆలోచిస్తున్నారు. దేనికి? ఎందుకంటే ఫీలింగ్ రిగ్రెట్. చాలా సారోగా ఫీల్ అవుతున్నారు. సారీ, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. లిటరల్లీ ఏడుస్తున్నారండి. తను చేసిన పనికి. ఆకతాయితనంగా తీసుకున్నారు. బట్ మీరు చాలా ట్రూ కదా! చాలా పెయిన్ ఫీల్ అయ్యారు. Page of swords. మిమ్మల్ని సోషల్ మీడియాలో కూడా స్టాక్ చేస్తున్నారు. బట్ మీరు ఎక్కడా కనిపించట్లా. మీన్స్ ఎక్కడా కనిపించట్లేదంటే సోషల్ మీడియా అన్నీ కూడా మీ ఎనర్జీస్ ఎక్కడా తన దాకా వెళ్లకుండా బౌండరీస్ క్రియేట్ చేసుకొని స్టక్ చేసేసుకున్నారు. అన్ని తలుపులు క్లోజ్ చేసేసారు. ఎటు నుంచి తొంగి చూద్దామన్నా కూడా మీరు కనిపించరు. మీ ఎనర్జీస్ కనిపించవు. అలా చేసుకున్నారు మీరు. మీ చుట్టూ ఒక పెద్ద జైలు గోడలే నిర్మించుకున్నారు. అలాంటి వాతావరణం క్రియేట్ చేసుకున్నారు మీరు. తనని పూర్తిగా అవాయిడ్ చేసేసారు అనేది కనపడుతుంది ఇక్కడ. అందువల్ల తను స్పైయింగ్ చేస్తున్నారు మిమ్మల్ని. బట్ మీరెక్కడా కనిపించట్లేదు. Far off distance, why is here? Temperance. మీ ఇద్దరి మధ్య చాలా దూరం ఏర్పడిపోయింది. చాలా టైం అయిపోయింది. చాలా గ్యాప్ వచ్చేసింది. నో కాంటాక్ట్ సపరేషన్‌లో ఉండి. సో, తను చాలా పేషెన్సీ తోటి మీరే కాల్ చేస్తారేమో, మెసేజ్ చేస్తారేమోనని ఓపికతో వెయిట్ చేశారు ఇప్పటిదాకా. బట్ ఇంకా తన వల్ల కావట్లేదు. తన Emotions ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. బట్ పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారు. హీల్ అవుతున్నారు. తను కూడా బాధపడుతున్నారు కదా! హీల్ అవుతున్నారు. రెపిటెన్స్ ఫీల్ అవుతున్నారు. మీ వాల్యూ తెలిసొచ్చిందనమాట ఈ నో కాంటాక్ట్‌లో. Very good. Bottom of the deck. Two contact. చెప్పానా నేను? చెప్పానా? సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారని. ఇక్కడ సరౌండెడ్ బై లవ్ feelings. మీ పరంగా మీతో లవ్ ఎనర్జీస్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు. అంటే తను ఎక్కడున్నా కూడా ఒంటరితనంగా ఫీల్ అవ్వడం, తన పక్కనే మీరున్నట్టు ఇమాజిన్ చేసుకోవడం. Why is here? Moon. చెప్పానా? తన లైఫ్‌లో థర్డ్ పార్టీ ఉన్నారండి. పాస్ట్‌లోనూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నారు. ఉన్నా కూడా అక్కడ అందరూ ఉన్న ఒంటరితనం ఫీల్ అవుతున్నారనమాట. మీ గురించి ఇమాజిన్ చేసుకుంటున్నారు. తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తనకి మన అంతరాత్మ మనకు చెప్తుంది కదా! ఏదో ఒక టైంలో.
నువ్వు చేసింది చాలా తప్పు తన విషయంలో. తను చాలా ఇన్నోసెంట్. తను చాలా మంచి పర్సను. చాలా లాయల్ పర్సను. ట్రూగా లవ్ చేశారు నిన్ను. తన మనసు చెప్తుంది. నువ్వు ఇంత అన్యాయం చేశావు, ఇంత ప్రాబ్లమ్ క్రియేట్ చేశావు, ఇంత సఫర్ చేశావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి ఏం చేసింది? అబ్బాయి ఏం చేశాడు? అంత తప్పు. నిన్ను ట్రూగా లవ్ చేయడమేనా? అన్న ఒక ఫీలింగ్ తనకు వచ్చి లిటరల్లీ ఏడ్చేస్తున్నారండి. అట్ ప్రెజెంట్ ఇంటెన్షన్స్ తన మనసు అలా ఉంది. పైకి ఎలా కనిపించినా లోపలైతే feelings ఇదే. మీ విషయంలో లవ్ ఎనర్జీస్ ఫీల్ అవుతున్నారు. పాజిటివ్‌గా ఉన్నారు. బట్ లాస్ట్ నో హోప్ డిస్పైర్ అని ఎందుకు అనుకుంటున్నారు? Seven of pentacles. ఎందుకంటే మీరు చెప్పాను కదా! మిమ్మల్ని మీరు అన్నీ బ్లాక్ చేసుకొని ఈ పర్సన్ని కూడా మీరే బ్లాక్ చేశారు ఇక్కడ. నాకు ఇక్కడ అదే కనపడుతుంది. మీ మీ ఎనర్జీస్‌ని మీరు బ్లాక్ చేసుకొని ఎక్కడికక్కడ బౌండరీస్ క్రియేట్ చేసుకొని ఉండిపోయారు మీరు. సో, తనకేమనిపిస్తుంది? నేనంతా కోల్పోయాను. నాకు నో వే. నేనంతా కోల్పోయాను. నాకింకా ఊపిరే అందట్లేదు. అంటే ఇంక ఆల్మోస్ట్ చనిపోతాను అన్న ఫీలింగ్ ఉంటది కదా! అలాగా హోప్స్ అన్నీ కోల్పోయారన్నమాట. లూజ్ అయిపోయారు. ఏ హోప్ లేదు. ఇంకా మీరు తనని మీ లైఫ్‌లోకి ఎంటర్ చేస్తారు అన్న హోప్ అయితే ఏం లేదు. బట్ తన feelings, ఇంటెన్షన్స్ అయితే మీ విషయంలో అట్ ప్రెజెంట్ ఇలా ఉన్నాయి. పాస్ట్‌లో అలా ఉన్నాయి. ఎందుకు? చూడండి. నైన్ ఆఫ్ పెంటికల్స్ మీరు ఈ ఎనర్జీలో ఉన్నారు. మీ మీద మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, సెల్ఫ్ కేర్ చేసుకుంటూ, పాజిటివ్ ఎనర్జీలో చాలా హ్యాపీగా ఉంది. పెయిన్ ఉంది. లోపల బాధ ఉంది. ఆ పర్సన్ మీద ప్రేమ ఉంది. కానీ అట్ the same time ఇంకొద్దు. ఈ పెయిన్ నేను పడలేను. నన్ను ఇంతగా నిజంగా లాయల్‌గా, ట్రూగా ఉన్న వాళ్ళ Emotions తో ఆడుకుంటే వాళ్ళు తీసుకునే డెసిషన్స్ కూడా అంత డెస్పరేట్‌గా ఉంటాయండి. సో, మీరు అదే చేశారు. చాలా డీప్ లెవెల్‌లో హర్ట్ అయ్యారు మీరు. మీరు ఎక్స్‌పెక్ట్ చేయలే. తను ఇలా చేస్తారు. ఒక పర్సన్ దగ్గర మీరు ఇంతలా చీట్ అవుతారా అని మీరు ఎక్స్‌పెక్ట్ చేయలే. అది కూడా నా అనుకున్న ఆ పర్సన్ మిమ్మల్ని అలా చేసేసరికి మీరు భూకంపం వచ్చినట్టు అయింది కాళ్ళ కింద. తట్టుకోలేకపోయారనమాట. మీరు హీల్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యారు మీ లైఫ్‌లో. మేబీ వానకి మీ లైఫ్‌లోకి వచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుంది? ఎలా ఉండాలి? ఎలా ఉండకూడదు? ఏం చేస్తున్నారు? మీ ఎనర్జీస్ ఏంటి? అన్నీ మీకు మీ పార్ట్నర్ ఏంటి? అన్నీ చెప్పిన తర్వాత మీలో చాలా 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 రియలైజేషన్ వచ్చి, చాలా మార్పొచ్చి, నేను నా కాళ్ళ మీద నిలబడాలి. ఎవరో కోసం నేను డెస్పరేట్‌గా పాకులాడకూడదు అని మీకు మీ ఇంట్యూషన్ కూడా చెప్తూ చాలా మిమ్మల్ని మీరు మార్చుకుంటూ చాలా మారారు అనేది ఇక్కడ కనపడుతుంది. Because of this. Okay. Me partner true intentions ఇవి. నేను ఇక్కడ లవ్ మెసేజ్ కూడా చూస్తాను.
ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ లవ్ మెసేజెస్ ఏం పంపారు? ఇప్పుడు నా నుండి నువ్వేం కోరుకుంటున్నావు? నేను మాత్రం నీ సంతోషాన్నే కోరుకుంటున్నా. ఎందుకంటే తనకి మళ్ళీ మీ లైఫ్‌లోకి రావడానికి ఏం రీజన్ దొరకట్లా. రావాలి. ఉండలేకపోతున్నారు. రావాలి. బట్ ఇప్పుడు మీరు తన నుంచి ఏం ఎక్స్‌పెక్ట్ చేయట్లా. తనకి ఇంకేం చేయాలో అర్థం కాక అసలు నువ్వు నా నుంచి ఏం కోరుకుంటున్నావు? నేను మాత్రం నీ సంతోషాన్నే కోరుకుంటున్నా. సంతోషాన్ని కోరుకున్నప్పుడు వెన్నులో కత్తులు ఎట్లా పొడిచెళ్ళావు? నాకు నీ గురించి చాలా దిగులుగా ఉంది. ప్రతి క్షణం నీ గురించిన ఆలోచనలే వెంటాడుతున్నాయి. అంటే తను మీ లైఫ్‌లో ఇంత చీట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఆ రోజు వెళ్ళిపోయేటప్పుడు ఆలోచించలా. మీ feelings ఎలా ఉంటాయి? Emotions ఎంత హర్ట్ అవుతాయి? మీరేం ఏమైనా చేసేసుకుంటారా? మీ సిట్యుయేషన్ ఏంటి అని ఆ రోజు ఆలోచించలా. ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ గురించి దిగులుగా ఉన్నారు. నాకు ఈ మధ్య కాలంలో కంటి నిండా నిద్ర పట్టడం లేదు. కేవలం నీ గురించిన ఆలోచనలే వస్తున్నాయి. అగైన్ అండ్ అగైన్ చూడండి. మీ గురించే ఆలోచిస్తున్నారు. I am addicted to you. Please don't go. చెప్పానా? నీ దగ్గరకు రాకుండా, నీ ఆలోచనలు రాకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. But I can't. తనను తను కంట్రోల్ చేసుకుంటున్నారు. ఏంటంటే ఏ ముఖం పెట్టుకొని వస్తారండి? మీ ఎనర్జీస్ అర్థమైపోతున్నాయి. గెట్ అవుట్ అన్నట్టు మీరు అన్ని ముఖం మీద డోర్లు వేసేసారు. ఏ డోరు ఓపెన్ లేదు. కొంచెమన్నా గడన్న తీసుంటే కొంచెం చిన్న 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 చిన్నగా దూరం రావచ్చు. అట్లా కూడా అవకాశం లేకుండా చేశారు. ఆ పర్సన్ అలా చేసుకున్నారు. నిన్ను బాధ పెట్టిన మరుక్షణం నుంచి నాకు కూడా బాధ కలుగుతుంది. 7. నేను నిన్ను లిమిట్స్ దాటి బాధ పెట్టానని నాకు తెలుసు. ఇదే కదా చెప్పాను. ఆ రోజు నా జీవితంలో నుండి నిన్ను వెళ్ళనివ్వకుండా ఆపి ఉండి ఉంటే ఎంత బాగుండేదో కదా! ఇప్పుడు అనుకుని ఏం ఉపయోగం? <laughs> నీకు నచ్చినట్టుగా నన్ను నేను మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. వెరీ గుడ్, మంచిదే కదా! ఓకే అండి. ఈ మీ పార్ట్నరు పాస్ట్ ఇంటెన్షన్స్ మీ లైఫ్‌లోకి వచ్చేటప్పుడు ఎలాంటి ఇంటెన్షన్స్‌తో ఉన్నారు? ఇప్పుడు ఎలాంటి ఇంటెన్షన్స్‌తో ఉన్నారు ప్రస్తుతం అనేది డీటెయిల్డ్‌గా మీకు రీడింగ్ చేశాను. ఓకేనా? మీ పార్ట్నర్ ఎనర్జీస్ అర్థమైనాయి కదా! Okay. God bless you all. మీరు మీలాగే ఉండండి. పాజిటివ్‌గా ఉండండి. హ్యాపీగా ఉండండి. యాక్టివ్‌గా ఉండండి. ఎనర్జెటిక్‌గా ఉండండి. రీడింగ్స్ చూస్తూ ఉండండి. అప్ టు డేట్ మీకు తెలుస్తూ ఉంటాయి. మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉంటున్నాయి అనేది. మీ పార్ట్నర్‌ని మీ ఒకవేళ లైవ్‌లో ఎక్కడన్నా కనపడుతున్నా పైకి తను ఎలా ఉన్నారు అనేది పట్టించుకోవద్దు. అర్థమైందా? లోపల మాత్రం తన ఇంటెన్షన్స్, ట్రూ ఇంటెన్షన్స్ ఇవే. ఓకేనా? Okay. God bless you all. ఓం నమః శివాయ. బాయ్ అండి. Love you all.